గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు చెప్పారు అధ్యక్ష, గౌరవ పాజిటివ్ పాజిటివ్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు చెప్పారు, బీసీసీఐ గారు బీసీసీఐతో మాట్లాడారు, అద్భుతమైన స్టేడియం మహేశ్వరం దగ్గర తెస్తా అన్నారు. తన- తనని కంగ్రాచులేట్ చేస్తా ఉన్నాను. అద్భుతమైన స్టేడియం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా ప్రజ్ఞాన్ ఓజా అని మన తెలంగాణ బిడ్డ అధ్యక్ష, క్రికెటర్, తను fastest hundred test wickets in the world తీసుకొని షేన్ వార్న్ రికార్డ్ని బ్రేక్ చేసిన అధ్యక్ష ప్రజ్ఞాన్ ఓజా. దయచేసి ప్రజ్ఞాన్ ఓజా కూడా మీరు ల్యాండ్ అలాట్ చేయాలని మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను. అదేవిధంగా అంబటి రాయుడు గారు కూడా మన హైదరాబాద్ నుంచి రిప్రజెంట్ చేసి, తెలంగాణ నుంచి రిప్రజెంట్ చేసి అద్భుతంగా ఆ, ఇండియాకి రాణించారు, ఇంకా ఇయ్యలేదు. దయచేసి రాయుడు గారికి కూడా ఇవ్వాలని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా గుత్తా జ్వాల కూడా అద్భుతంగా బ్యాడ్మింటన్లో రాణించింది అధ్యక్ష. తనకు కూడా మనం ఒక six hundred square yards whatever సిరాజ్కి and ఎట్లా ఇస్తారో అదే విధంగా ఇవ్వాలని కోరుకుంటూ మరొక్కసారి సిరాజ్కి ఇచ్చినందుకు మరి ప్రత్యేకంగా అభినందనలు. అదేవిధంగా ప్రజ్ఞాన్ ఓజాకి, అంబటి రాయుడుకి, జ్వాలకు కూడా ఇవ్వాలని ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతా ఉన్నాను. Thank you very much.
Majid.
ఆడింది హైదరాబాద్కి బాబు.
Speaker साहब, इन कंटिन्यूशन आपको ये बताना चाहूँ साहब, the state of Telangana has always been a big contributor to Indian sports. इसी के साथ साथ जिन आ, लोगों के नाम है, निखत जरीन हो या मोहम्मद सिराज हो, इनको हम यहाँ पे आ, आगे बढ़ा रहे हैं। उसके साथ साथ ये चीज़ें भी देखना ज़रूरी है साहब कि nineteen Asian Game state athletics में।